నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రశాంతత వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకున్నట్లు కలెక్టర్ మల్లికార్జున్ తెలిపారు.
ఓకేనా? యా, ఉన్నాయి. అందరికీ నమస్కారం అండి. మనకి మే 13, 2024 తారీఖున జరగబోయే ఎలక్షన్స్ సంబంధించి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందులో మనకు చూసుకుంటే విశాఖపట్నం జిల్లాలో 20,12,000 మంది ఓటర్లుగా ఉన్నారు. 1991 పోలింగ్ స్టేషన్స్లో మనకి ఎన్నిక జరగబోతూ ఉంది, ఎలక్షన్ జరగబోతూ ఉంది. అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా 11 రకాల ఏవైతే బేసిక్ ఫెసిలిటీస్ ఉన్నాయో అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పోలింగ్ స్టేషన్స్లో మనకు చూసుకుంటే సుమారుగా 11 పోలింగ్ స్టేషన్స్ మోడల్ పోలింగ్ స్టేషన్స్గా మనం పెట్టుకోవడం జరిగింది. అలాగే 7 కాన్స్టిట్యుయెన్సీకి ఒక polling station women led polling station, కేవలం ఉమెన్ మాత్రమే ఎంటైర్ ఎలక్షన్ నిర్వహిస్తారు. అలాగే మనకు యూత్ కూడా ఒక 2 పోలింగ్ స్టేషన్స్ ఎంటైర్ యూతే దాంట్లో లీడ్ చేస్తారు. అలాగే మనకి విభిన్న ప్రతిభావంతుల సహాయంతో ఒక 2 పోలింగ్ స్టేషన్స్ ఎంటైర్ వాళ్ళే ఎంటైర్ ఎలక్షన్ ప్రాసెస్ని లీడ్ చేస్తారు. అలాగే మనకి మీరు గమనిస్తే 1000 వీల్ చైర్లని మనం ఆల్రెడీ ఆ లొకేషన్స్కి పంపించడానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయడం జరిగింది. దాని మనకి ఈ 1991 పోలింగ్ స్టేషన్స్ సంబంధించి మనకి ఏ పోలింగ్ స్టేషన్లో ఏ టీం పనిచేస్తుంది అన్నదానికి third randomization of polling person అనేది ఒక 10 నిమిషాల క్రితమే మనము అబ్జర్వర్ల సమక్షంలో పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే మైక్రో అబ్జర్వర్ల డిప్లాయ్మెంట్ కూడా మనము ఒక 10 నిమిషాల క్రితమే ర్యాండమైజేషన్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది.
దీని మనకి సో మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ మనం ఇప్పుడు లాస్ట్ 72 అవర్స్ జోన్లో ఉన్నాము. అలాగే ఈరోజు 6 నుంచి మళ్ళీ 13వ తేదీ 6 వరకు కూడా లాస్ట్ 48 అవర్స్ జోన్లో ఎంటర్ అవుతాం. అంటే ఇది సైలెంట్ పీరియడ్ అంటారు, ఆ లాస్ట్ 48 అవర్స్. సో ఆ పీరియడ్లో మనకి టోటల్గా డ్రై పీరియడ్, అంటే ఎటువంటి లిక్కర్ సేల్స్ కానీ ఏమి ఉండవు. దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ 48 అవర్స్లో 144 సెక్షన్ కూడా విధించడం జరిగింది. అలాగే మనకి 5 మందికి మించి ఎటువంటి సందర్భంలో కూడా మనకి ఎక్కడ బయట తిరగడం కానీ ఇలాంటివి చేయడం నిషిద్ధం. హవెవర్ మనకి డోర్ టు డోర్ క్యాంపెయిన్ మాత్రం లాస్ట్ 48 అవర్స్లో నలుగురికి మించకుండా వెళ్ళి మామూలుగా చేయొచ్చు. కానీ లౌడ్ స్పీకర్లు ఎటువంటి ఆర్భాటాలు ఎటువంటి చేయకూడదు. అలాగే మనకు మీరు పోలింగ్ స్టేషన్కి సంబంధించి గమనించుకుంటే మొత్తం మేము జిల్లాలో 627 బియ్యులు వాడడం జరుగుతూ ఉంది. అంటే మనకి 7 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలు, 7 అసెంబ్లీ సెగ్మెంట్లు. సో కాబట్టి ఇక్కడ మొత్తం మనకి 9627 27 బియ్యులు, అలాగే 4681 సియ్యులు వాడడం జరుగుతూ ఉంది. అలాగే 5040 వీవీప్యాట్లు ఇంక్లూడింగ్ రిజర్వ్ మనము వాడడం జరుగుతూ ఉంది. మనకి పార్లమెంట్కి ఒక పోలింగ్ స్టేషన్కి 3 బియ్యూలు, ఒక సియ్యు, ఒక వీవీప్యాట్ వాడడం జరుగుతుంది. అలాగే అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి చూసుకుంటే ఒక సౌత్ తప్ప నుంచి మిగతా అన్ని చోట్ల ఒక బియ్యు, ఒక సియ్యు, ఒక వీవీప్యాట్ వాడడం జరుగుతుంది. కానీ సౌత్లో మాత్రం 2 బియ్యూలు, ఒక సియ్యు, ఒక వీవీప్యాట్ వాడడం జరుగుతుంది. అలాగే మనకి ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా 3 క్యూలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఒకటి మెన్కి, ఉమెన్కి, అలాగే డిసేబుల్ పీపుల్ మరియు సీనియర్ సిటిజన్స్ కలిపి ఇస్తున్నాం. అలాగే 36x18 షామియానా మినిమం వాడుతున్నాం. ఎక్కడైతే ఆల్రెడీ షేడ్ ఉందో, షేడ్ లేని చోట 72x18 షామియానాలు వాడడం జరుగుతుంది. అలాగే 100 మీటర్ల పరిధి లోపల మనకు హెల్ప్ డెస్క్ అలాగే మెడికల్ క్యాంపు పెట్టడం జరుగుతుంది.
మరికొద్ది గంటల్లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆంధ్ర యూనివర్సిటీ నుండి ఎన్నికల సిబ్బంది తమకు కేటాయించిన బూతులకు బయలుదేరారు.
స్టార్ట్ అయిందా? పంపించండి, పంపించండి, ఇంకా పంపించండి. మీరు కూడా 16 1.
ఎన్నికల వేడి నేపథ్యంలో ఆట విడుపుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాసేపు క్రీడలతో కలిసి ఫుట్బాల్ ఆడి అందరినీ అలరించారు.
ఎన్నికలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయం సాధించాలని మైనార్టీ వర్గానికి చెందిన నేతలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఏసయ్య వందనాలు. దేవా, నీ కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారిని 175 సీట్లు 175 విజయం దయచేయమని అడుగుచున్నాను. అలాగే తండ్రి ఏసయ్య, నార్త్లో ఉన్న కేకే రాజు గారిని కూడా తండ్రి నాన్న విజయం మెజారిటీతో తండ్రి నాన్న విజయం వచ్చేటకు సహాయం చేయమని అడుగుచున్నాను. ఎంపీలను ఎమ్మెల్యేలను కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని కూడా తండ్రి నాన్న జ్ఞాపకం చేసుకొని విజయం దయచేయమని అడుగుచున్నాను తండ్రి నాన్న. ఎంపీలు 25 మందికిను ఎమ్మెల్యేలు 175 మంది కూడా తండ్రి నాన్న 175 మంది 175 నియోజకవర్గాలు కూడా జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. విజయం తండ్రి నాన్న దయచేయమని అడుగుచున్నాను. ప్రతి ఒక్కరూ తండ్రి నాన్న ఓటుకు వెళ్తున్నప్పుడు ఫ్యాన్ గుర్తుకే మా ఓటు అని వాళ్ళ హృదయాల్లో తండ్రి నాన్న దయచేయమని అడుగుచున్నాను. ఓటు వేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసేటకు సహాయం చేయమని అడుగుచున్నాను. నీ కుమారుడిని తండ్రి నాన్న ఇగో మరొక్కసారి ముఖ్యమంత్రిగా తండ్రి నాన్న వచ్చుటకు సహాయం చేయమని అడుగుచున్నాను. దేవా, ఇగో నా తండ్రి రేపు తండ్రి జూన్ ఈ 4వ తేదీన తండ్రి నాన్న విజయం కోసం మేమందరము ఎదురు చూసుటకు, విజయంలో తండ్రి నాన్న మేమందరము తండ్రి నాన్న సంతోషించుటకు దేవా విజయం సమకూర్చమని నీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసే నామములో వినతితో వేడుకొంచున్నాను కృపలోక తండ్రి, ఆమేన్. ఎన్నికల ప్రశాంత వాతావరణంలో జరగాలని పోలీస్ శాఖ ప్రత్యేక సిబ్బందిని ఏర్పాటు చేసి 24 గంటలు సీసీ కెమెరాలు ఆధ్వర్యంలో నగరాన్ని పర్యవేక్షిస్తున్నారు.
విశాఖపట్నం సిటీ పోలీస్లో మంచి ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్ ఇన్ఛార్జ్గా additional DCP, deputy commissioner of police rank లెవెల్లో ఆఫీసర్స్ని పెట్టడం జరిగింది. వాళ్ళ షిఫ్ట్ డ్యూటీలో ఇక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళ కింద 3-4 వర్టికల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక vertical to monitor social media అండి. సోషల్ మీడియాలో రూమర్స్ అది ఇదన్నీ ఫ్లోట్ చేస్తూ ఉంటారు. లేకపోతే గ్రూప్ ఎస్ఎంఎస్ అన్నీ కూడా పెట్టి ప్రలోభం పెట్టడానికి, లేకపోతే భయపెట్టడానికి ఇటువంటి విషయాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి సోషల్ మీడియా మానిటరింగ్ సెల్ ఒకటి ఏర్పాటు చేసినాము. దానికి ఒక ఇన్స్పెక్టర్ లెవెల్ ఆఫీసర్ని కంటిన్యూస్గా డిప్లాయ్ చేసినాము. అది ఒక వర్టికల్ అండి. అది కాకుండా బాడీ వన్ కెమెరాస్ దాదాపు 300 పైన బాడీ వన్ కెమెరాస్ డిపార్ట్మెంట్లో తీసుకోవడం జరిగింది. ఆ బాడీ వన్ కెమెరాస్ అన్నీ కూడా ప్రతి క్రిటికల్ పోలింగ్ స్టేషన్ లొకేషన్లో పెట్టడం జరిగింది. దాంట్లో ఉన్న ఫీచర్స్ ఏమంటే మనం ఆడియో వీడియో అన్నీ కూడా దాంట్లో రికార్డ్ అవుతుంది. ఆ లైవ్ రిలే కూడా మనకు కంట్రోల్ రూమ్లోకి ఇక్కడికి వస్తుందండి. ఆ బాడీ వన్ కెమెరాస్ వేసుకొని ఎవరైతే మన కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్ వీళ్ళందరూ కూడా మన పోలింగ్ స్టేషన్ పరిధిలో ఉంటారో అక్కడ నుంచి లైవ్ రిలే వస్తుంది. వాళ్ళ మాట్లాడేది, వాళ్ళు కెమెరా పరిధిలో వచ్చే దృశ్యం అన్నీ కూడా ఇక్కడికి వస్తుందండి. లైవ్ రిలే అక్కడ రికార్డ్ అవుతుంది, ఇక్కడ మా సర్వర్లో కూడా రికార్డ్ అవుతుంది. తర్వాత ఇక్కడ నుంచి మనం ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఇవ్వాలంటే కూడా దాంట్లో ఉన్న సిమ్ ద్వారా మనం ఇక్కడ నుంచి ఆయనతో మాట్లాడవచ్చు. అక్కడ డిప్లాయ్ అయిన కానిస్టేబుల్స్తో కూడా మాట్లాడవచ్చు, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చు. ఇది కాకుండా ఒక అజైల్ యాప్ ఒకటి తయారు చేసినాము. ఈ అజైల్ యాప్ ద్వారా అటెండెన్స్ మార్కింగ్ అంటే మన బందోబస్తు ప్లాన్ ఏదైతే మనం పేపర్ మీద గీసి బుక్ తయారు చేస్తున్నామో అసలు అది గ్రౌండ్లో ఇంప్లిమెంట్ అయిందా లేదా, మేము కానిస్టేబుల్ని ఫలానా పోలింగ్ బూత్కి వెళ్ళాలని ఏదైతే ఆర్డర్స్ ఇచ్చినామో, డ్యూటీ పాస్ ఇచ్చినామో అది అసలు అమలైందా లేదా అని కూడా ఈ యాప్ ద్వారా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆ 50 మీటర్స్ పరిధి లోపలికి, ఆ పోలింగ్ స్టేషన్ పరిధి లోపలికి వెళ్ళిపోతే వెంటనే ఇక్కడ ఆయనది అటెండెన్స్ మార్క్ అయిపోతుంది. సో ఆ విధంగా పోలింగ్ సిబ్బందులు అందరూ కూడా వాళ్ళ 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 పోలింగ్ బూత్ లొకేషన్స్కి చేరుకున్నారా లేదా అని కూడా ఇక్కడ నుంచి మానిటరింగ్ చేయవచ్చు. ఇది కాకుండా మా మోటార్ ఫ్లీట్ ఏదైతే ఉందో 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ అన్ని బండిలకు GPS fit చేయడం జరిగింది. వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు, ఏ రూట్లో తిరుగుతున్నారు, పని చేస్తున్నారా, తిరగకుండా చెట్టు కింద కూర్చున్నారా, ఇదంతా కూడా ఇక్కడ నుంచి మానిటర్ చేయవచ్చండి. వాళ్ళ మానిటరింగ్ GPS fitted vehicles అన్నీ ఉన్నాయి. అది కాకుండా CCTV cameras అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ మన అప్రోచ్ రోడ్స్ ఏదైతే ఉందో, ఇప్పుడు క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఉన్నాయి, ఇక్కడ ఏదైనా ఇంతకుముందు సంఘటన ఏదైనా జరిగినట్టు ఉంటే దాన్ని ఇప్పుడు క్రిటికల్ కింద తీసుకొచ్చినాము. ఆ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్కి వెళ్లాల్సిన దారి ఏదైతే ఉందో ఆ దారిలో కూడా CCTV cameras అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా మాకు లైవ్ రిలే అన్నీ కూడా వస్తుంది ఇక్కడ. ఇది కాకుండా వికలాంగుల కోసం, డిసేబుల్డ్ కోసం, ఎవరైతే బ్లైండ్ ఉన్నారో, తర్వాత వినపడలేని వాళ్ళు, హియరింగ్ ఇంపైర్డ్ వాళ్ళందరూ కూడా ఒక స్పెషల్ లైన్స్, హెల్ప్ లైన్ ఏర్పాటు చేసినాము ఇక్కడ. వాళ్ళు కూడా ఓటింగ్ గురించి కానీ, పోలింగ్ గురించి కానీ, యాక్సెసిబిలిటీ టు the ఏమంటారు మన పోలింగ్ బూత్ దూరం ఉంటుంది, వాళ్ళకు సెపరేట్ క్యూ లైన్ ఇవి అన్నీ కూడా లేకపోతే కూడా వాళ్ళు కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. వాళ్ళకు ఒక సెపరేట్ లాంగ్వేజ్ ఇంటర్ప్రిటర్ని కూడా ఏర్పాటు చేసినాము. అది కూడా 24/7 ఇక్కడ పనిచేసేది.
సార్, ఏమైనా సమస్యాత్మకమైన ప్రాంతాలు ఏమైనా గుర్తించారా సార్? ఏమైనా కొంచెం డిస్టర్బ్ అయ్యే ప్రాంతాలు ఏమైనా ఉన్నాయా సార్?
లేదు, అట్లాంటి ఏమి లేదండి. ఇక్కడ విశాఖపట్నం సిటీలో అంతా ప్రశాంతంగా జరుగుతుంది. పెట్రోలింగ్ కూడా చాలా విస్తారంగా, ఇప్పుడే చెప్పినాను కదా, మా 2 wheelers, 4 wheelers, motorcycles, right from commissioner of police to the last home guard అందరూ కూడా డ్యూటీస్ మీద ఉంటారండి. అండ్ మొబిలిటీ కూడా బాగా పెంచేసినాము. హైర్డ్ మోటార్ సైకిల్స్ అన్నీ కూడా తీసుకొని బాగా విస్తారంగా అన్ని ఏరియాస్లో, ఇన్యాక్సెసిబుల్ మాస్ ఏరియాస్, అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో కూడా తిరగడం జరుగుతుంది.
ప్రజలందరూ కూడా నిర్భయంగా నిష్పక్షంగా వెళ్ళేసి వాళ్ళ ఓటు హక్కుని. 10 కంపెనీలు సెంట్రల్ బలగాలు వచ్చాయి. That is around another 1000. ఇది కాకుండా మాకు ఒక కంపెనీ ఏపీఎస్పీ నుంచి వచ్చింది. That is again around 100 ranks. And SPOs రూపంలో retired police officers, retired army, navy సిబ్బందులందరూ కూడా ఇక్కడ దాదాపు వాళ్ళు కూడా వాళ్ళ సంఖ్య కూడా ఒక 1000 పైన ఉంది. వాళ్ళందరూ కూడా పోలింగ్ దాంట్లో మాకు సహకరిస్తారు. రైట్.
వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.